జాతిపిత మహాత్మా అయినటువంటి మన మహాత్మా గాంధీ గారి 155వ జయంతి జరుపుకుంటున్నాం. మరి ఈరోజు ఆయన భౌతికంగా మన మధ్యాహ్నం లేకపోయినా ఆయన ప్రతిరూపాలైనటువంటి మన ప్రజాస్వామ్యంలో ఆయన నీడలో ఎన్నో వ్యవస్థలలో ఆయన ఏర్పరచుకున్న చక్కని వ్యవస్థలలో ఈరోజు కూడా మనమైతేనేమి, మన దేశమైతేనేమి, ఈరోజు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడుస్తూ ఆయనను ప్రతిరోజు కూడా ఈరోజు మనం గుర్తు చేసుకుంటున్నాం. మరి ఆనాడు మన భారతదేశానికి స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసిన అనేక మంది పెద్దలలో మన మహాత్మా గాంధీ గారు కూడా ఒక మొదటి స్థాయి వ్యక్తి. దాదాపుగా అంతకుముందు ఒక 200 సంవత్సరాల నుంచి ఉండే పరాయి జాతి పాలనను మనం ఈయన ఈ ఈ వీళ్ళ తరంలోనే, ఆనాటి తరం పెద్దల తరంలోనే వారి జీవితాలను త్యాగం చేసి ఆ ఆంగ్లేయులను పారదోలి ఈరోజు మనకు స్వేచ్ఛ వాయువులను ఇచ్చి స్వాతంత్రం ఒకటే కాకుండా స్వాతంత్రం తర్వాత కూడా ఈ భారతదేశాన్ని ఏ విధంగా మనము నడుపుకోవాలా, ఈ ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా మనం రక్షించుకోవాలా అనేది కూడా ఆ రోజుల్లో వాళ్ళు చాలా శ్రమపడి మన కోసము ఒక రాజ్యాంగాన్ని కూడా తయారు చేసి ఆనాటి మన పెద్దలు ఈరోజు వాళ్ళ అడుగుజాడల్లో వారి వారి రూపం వారి.